64 కలల్లో చోర కల కూడా ఒకటి ఉందని దొంగలకి ముందే ఎరికైనట్టున్నదుల్లా. అదిగాక అక్కడ ఇక్కడ ఎక్కడ దొంగతనం చేసినా మళ్ళొచ్చి మందు దుకాణంలోనే ఖర్చు పెట్టాల్సిందే అనుకున్నారో ఏమో గాని గీ దొంగలు wine shop కే సూటి పెట్టిర్రు. ఇక గీ ముచ్చటకు పోతే మంచిర్యాల జిల్లా మందమర్రిల మందు దుకాణం యజమాని పొద్దుగాల లేసి వచ్చి షాప్ ఓపెన్ చేసి చూసే వరకు పైన రేకులు పలగొట్టి ఉన్నాయని పోలీసోళ్ళకి ఫిర్యాదు చేసిండు. గన్లకెళ్ళి 90,000 నగదు, కొన్ని మద్యం బాటిళ్లు ఎత్తుకొని పోయిర్రట. ఇక గదంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిందట. మీరు కూడా చూడుర్రిగా దొంగ భాగోతాల్ని.